హాయ్, నేను మీ Srikanth. Welcome to Aadhan. Non veg tiffins ఈ పేరు వినగానే నాన్ వెజ్ లవర్స్ అందరికీ నోరు ఊరుతుంది. అందులోనూ కడప రాయలసీమ నాన్ వెజ్ టిఫిన్స్ అంటే మామూలుగా ఉండదన్నమాట. అలాంటి ఓ టిఫిన్స్ దొరికే ఓ ప్లేస్కి అయితే ఈరోజైతే మనం వచ్చాం. అదే ప్రగతి నగర్లో ఉన్నటువంటి sagileti Ruchulu. ఈ పేరు కూడా డిఫరెంట్గా ఉంది. అసలు ఈ పేరు వెనక కథ ఏంటి, అలాగే ఈ సగిలేటి రుచుల్లో ఎలాంటి రుచులు మన నోరు ఇస్తాయో లుక్కేసొద్దాం రండి. ఈ సగిలేటి రుచుల గురించి తెలుసుకోవాలనుకుంటే దానికంటే ముందు మనం ఈ వివేక్ లంకమల గురించి తెలుసుకోవాలి. ఈయన వృత్తి సాఫ్ట్వేరు, కానీ ఇతను వేరే చాలా కరిక్యులమ్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయన్నమాట. అందులో ముఖ్యంగా ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఒక రైటర్. ఇప్పటికే 3 పుస్తకాలు రాశారు కదండి వివేక్ గారు.
అవును.
ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. నాకు ఇక్కడికి రావడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సోషల్ మీడియాలో చాలామంది జర్నలిస్ట్ మిత్రులు కానివ్వండి, లేకపోతే ఈ బుక్ లవర్స్, రైటర్స్ వీళ్ళందరూ కూడా షేర్ చేస్తున్నారు ఈ సగిలేటి రుచుల గురించి. అందుకోసం నేను ఇక్కడికి రావడం జరిగిందనమాట అండి.
యాహ్!
అంటే మీరు ఇప్పుడు మీతో మాట్లాడుతుంటే తెలిసింది, అంటే వివేక్ లంకమల అంటే నేను లంకమల అనేది మీ ఇంటి పేరు అనుకుంటున్నాను, కాదు అదొక అడవి పేరు అని చెప్తాను.
ఓకే. ఫారెస్ట్ నేమా?
అంటే అంటే ఇలాగే ఉంటారా రైటర్స్?
అలా ఏం లేదు. జనరల్‌గా ఏంటంటే, నేను రాయడం మొదలుపెట్టిన తర్వాత ఐ డ్రీమ్‌లో కొన్ని విలేజ్ కల్చర్, యూనిక్ కల్చర్ మీద రాసేవాడిని.
ఓకే.
అప్పుడు నా స్క్రీన్ నేమ్ వచ్చేసి వివేక్ సగిలేటి అని ఉండేది.
వివేక్ సగిలేటి
సగిలేటి అంటే సగిలేరు అనేది మా రివరు. నా బాల్యం అంతా దాని పక్కనే పెరిగింది. నేను పుట్టి పెరిగింది కానీ, ఇప్పటికి కూడా అన్నీ రివర్.
అంటే రాయలసీమలో ఉన్న ఒక నది పేరుది, పెన్నా నదికి ఉపనది.
పెన్నా నదికి ఉపనది సగిలేరు అనేది. సో, గిద్దలూరు నల్లమల్లో పుట్టి పెన్నా నదిలో కలుస్తుంది బద్వేలు మీదుగా వెళ్ళి.
ఓకే.
సో, మా ఊరు దాని పక్కనే ఉంటుంది. అలా రాశాను. ఎప్పుడైతే కరోనాతో ఇంటికి వెళ్ళామో అంతా కరోనా క్వారంటైన్, అందరికీ బ్లాకేజ్ ఉన్నది. సో, అప్పుడు ఏం చేసామంటే నేను సమాజంలో తిరగలేమని అడవికి వెళ్ళాము. అడవి ఏంటంటే లంకమల అనమాట. సో, ఇక్కడ నల్లమలలో సగం పార్ట్ అంటే నల్లమలకి శేషాచలంకి మధ్యలో ఉన్న ఒక బ్రిడ్జ్ లాంటి అడవిని లంకమల అంటారు.
Okay.
It has its own identity. So, అప్పుడు నేను వెళ్ళి వస్తూ రాసి ఆర్టికల్ పేరు వివేక్ లంకమల అని పెట్టుకున్నాను అన్నమాట.
పెట్టుకున్నారు అప్పటి నుంచి.
సరదాగా పెట్టాను, ఈవెన్ మనకు తెలియదు అలా అని. సో, అదే నేమ్ సర్క్యులేట్ అయ్యి ఇప్పుడు నేను నా పేరులోంచి లంకమల తీసారనే ఒప్పుకోరు అనమాట.
అంటే వివేక్ లంకమల అనేది ఇంకా అది ఓకే సర్నేమ్లా మారిపోయింది.
సో, కొంతమంది వివేక్ కూడా అనుకున్న కొంతమంది అంతే, స్క్రీన్ నేమ్ అయిపోయింది.
అంటే మీరు రాయలసీమ ప్రాంతానికి చెందినవారండి? ఎక్కడ మీ ప్రాపరు?
ప్యూర్. మాది కడప జిల్లా, బద్వేల్ తాలూకా వస్తుంది.
ఓకే.
సో బద్వేల్ అంటే నెల్లూరుకి కడపకి బార్డర్ అనమాట. సో ఇటు చూస్తే మార్కాపురం ఉంటుంది, గిద్దలూరు, ప్రకాశం ఇట్లా.
ఓకే.
సో ఆ మధ్యలో బద్వేలు ఉంటుంది.
అంటే వృత్తిపరంగా సాఫ్ట్వేరు, ప్రవృత్తిపరంగా రైటరు, ట్రావెలరు, ఇవన్నీ ఉన్నాయి.
అవును, రైటరు, ట్రావెలరు.
మళ్ళీ ఈ ఫుడ్ బిజినెస్ ఏంటి?
ఫుడ్ బిజినెస్ అంటే జనరల్గా బిజినెస్ అనే కంటే నేను బలంగా నమ్మేది అంటే every river is unique.
Yes.
ఇప్పుడు మేము సగిలేటిని ఎట్ట ఓన్ చేసుకుంటాం, మీ గోదావరి సైడ్ అటు ఇంకో ప్రాంతం పోతే కృష్ణా ఉంటుంది, తుంగభద్ర, మనం కోస్తా అంటే అటు వెళ్తే నాగావళి, వంశధార ఉంటుంది.
గోదావరిని మేము అదే గోదావరి రుచులు. Okay.
Every river has its own unique life. మనకి ఈవెన్ పాత నదితో.
అంటే మన నాగరికత పుట్టిందే నదీ తీరంలో.
సో తర్వాత ఇక్కడ మనం చూసుకుంటే నది పేర్లతో ఎన్నో నవలలు వచ్చాయి, బెంగాల్లో గోదావరి అలా ఉంటాయి అన్నమాట.
అవును.
సో అలాగా మా సగిలేటికి కూడా కొంత యూనిక్ కల్చర్ ఉంది. ఏంటంటే మాది పూర్తిగా మెట్ట వ్యవసాయం. నల్లమల్లో పుట్టిన గుండ్లకమ్మ అటు తూర్పుకి వెళ్తుంది, ఇది దక్షిణంగా వస్తుంది. వర్షాకాలం పడినప్పుడే పైర్లు ఉండేవి. సో మా సైడ్ ఒకప్పుడు వరికూడు అంటే ఏదైతే రైస్ తిన్నామో సచ్చేంత సావన్న రావాలా, బతికేంత పండగన్న రావాలా, అప్పుడే వరికూడు తింటారు. లేదంటే రాగి సంగటి జొన్నలు తిని బతికిన వాళ్ళు మా ప్రాంతం అనమాట. సో గోయింగ్ ఫార్వర్డ్ మనం పుట్టి పెరిగిన తర్వాత మనకు అంత కరువు లేదు, నీళ్ళు వచ్చేసినాయి. మాకు తెలుగుగంగ ప్రాజెక్ట్ వచ్చిన తర్వాత అవసరం లేదు. సో అంతకుముందు ఎలా ఉండేదంటే మాకు ఇప్పుడు ఉప్పు అంటే అందరూ సముద్రం నుంచే అంటారు. బట్ ఒకప్పుడు ఎలా ఉండేదంటే చౌడు ఉంటుంది కదా, చౌడు నేల నుంచి దాన్ని ఆరబెట్టి ఉప్పు తయారు చేస్తారు.
చౌడ నేల నుంచి ఉప్పును పండించేవారు.
సో అది బద్వేలు ప్రాంతంలో ఉండేది. తర్వాత కందిపప్పు, తర్వాత మిరప పంట ప్రతిదీ ఉండేది అనమాట. ఇదంతా చూస్తే టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్ ఉంటుంది. పూర్తి కడప అంటే మనకి పులివెందుల, ప్రొద్దుటూరు ఆ కడప కల్చర్ వేరు ఉంటుంది, బద్వేలు వేరు ఉంటుంది. ఇది నెల్లూరుకి ప్రకాశంకి ఈ కంబైన్డ్ మిక్స్ కల్చర్. సో ఈ ప్రాసెస్లో మా ప్రాంతాన్ని నుంచి కొంత టేస్ట్ని బయట పరిచయం చేద్దామని మొదలైన థాట్ ఇది. సో ఆ చెఫ్లు కూడా మేము కడప నుంచే తీసుకొని వచ్చాము.
కడప రాయలసీమ ప్రాంతం వాళ్ళే.
సో అలా అంటే ఏం సగిలేరే గొప్పదని కాదు, ప్రతి నది గొప్పదే.
ఎస్, అఫ్ కోర్స్.
సో ఆ అన్ని నదుల్లో
అంటే ప్రతి నది పక్కన ఒక నాగరికత, ఆ నాగరికతలో కొన్ని రుచులు ఇవన్నీ ఉంటాయి. అంటే ఇప్పుడు మీరు అన్నట్టు గోదావరి రుచులు, గోదావరి ఇది చాలా ఎక్కువ ఉంటుంది.
అవును, ఎగ్జాక్ట్లీ, అవును
అట్లాగే మీకు ఒక నేను సగిలేటి అంటే అసలు ఫస్ట్ నాకు అర్థం కాదు, నాకు తెలియదు అక్కడ ఒక నది అని ఇవన్నీ నాకు తెలియదు.
అవును అవును
పేరే కొంచెం యూనిక్గా ఏదో కొంచెం డిఫరెంట్గా, ఏంటి సగిలేటి ఏంటి, అదేమైనా ఇంటి పేరా లేకపోతే ఒక ప్రాంతం పేరా, ఇవన్నీ.
అవును అవును. చాలామంది అడుగుతున్నారు మీ సగిలేటి అనేది మీ ఇంటి పేరు అంటే, కాదు అదొక రివర్ అని చెప్తున్నాం. ఇంకా ఆశ్చర్యంగా ఏంటంటే ఒక ఆమె గోదావరి నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయినట్టుంది, మీరేం సఖినేటిపల్లి నుంచి వచ్చారంటే సఖినేటిపల్లి కాదు మేడం సగిలేటి అని చెప్పి.
మా సఖినేటిపల్లి మా అత్తగారు ఊరు.
అవునా? సో అలా ఉందన్నమాట.
ఓకే.
అంతే, అంటే ఒక ప్రాంతానికి సంబంధించిన టేస్ట్ని ఇక్కడికి తీసుకురావాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేస్తాము. కడప అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఎర్రకారం అంటారు.
ఎర్రకారం, అవును ఎర్రకారం.
సో ఆ ఎర్రకారం చేయాలంటే అక్కడ వాళ్ళే రావాలని మా అమ్మ వచ్చినది.
మీ అమ్మగారు వచ్చి
వచ్చి ఒక 10 days ఉండి మాస్టర్ ఇలా చెఫ్లకి అన్నీ చేపి సెట్ చేసి అంత వెళ్ళిపోయింది, తను వెళ్ళిపోయింది. ఇది నడుస్తుంది
అంటే ఒక రకంగా అటువైపు ఉన్న ఆ యూనిక్ అంటే ఒరిజినాలిటీ ఆ టేస్ట్ని ఇక్కడ మీరు
టేస్ట్ అంతే. అవును,
పరిచయం చేస్తున్నారు అందరికీ.
అంతే.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
జనరల్గా ఏంటంటే కారం దోశ it's has gone.
Okay.
ఈ కారం దోశ కాకుండా మాకు సంక్రాంతి టైంలో కానీ పండగలప్పుడు కానీ నాన్ వెజ్ టిఫిన్స్ అను దోశలేకి నాన్ వెజ్ బాగా తింటాం. So non veg normal chicken ఉంటుంది, నాటుకోడి చికెన్ ఉంటుంది. అవి కాకుండా Hyderabad మార్కెట్లో పాయాకి కొంచెం డిమాండ్ ఉంది.
ఎస్, అవును.
సో ఆ పాయా చేస్తున్నాం, తలకూర కూడా చేస్తున్నాం. ఇవి కాంబినేషన్. సరే, ఇటు సైడ్ ఏమొస్తాయంటే దోశ, పూరి, పూరీలేకి మంచి కాంబినేషన్, చికెన్ అయినా నాటుకోడి తలకూర అయినా పాయా అయినా.
అవును.
సో అవి కాకుండా ఇడ్లీ, వడ. వడలో ఏంటంటే ఇక్కడ అందరికీ వడ తెలిసేది మినపొడ, కానీ మా ప్రాంతంలో ఏమవుతుందంటే అలసంద వడ అంటారు అన్నమాట.
అలసంద వడ. అలసందలతో చేస్తారు.
అలసందలతో చేసే ఆ వడలేకి ఇప్పుడు సంక్రాంతి కానీ ఉగాది కానీ పార్న పండగ ఏదైతే మాంసం కనుమ రోజు ఉంటుందో మాకు అలసంద వడలు టిఫిన్ అనమాట.
ఓకే.
సో వాటితో చికెన్ కానీ ఇవి తింటాము, వాటిని తీసుకొని వచ్చాము. ఇవి కాకుండా ఇప్పుడు అందరూ ఉగ్గాని బజ్జీ అంటారు అనమాట.
అవును.
ఉగ్గాని బజ్జీ రాయలసీమకి యూనిక్నెస్, నంద్యాల బొరుగులు కానీ ఇలా.
అనంతపురం, నంద్యాల. అవును, నేను వెళ్ళాను.
సో మేము దాన్ని ఏమంటాం అంటే బొరుగులు చిత్రాన్నం అంటాం.
బొరుగుల చిత్రాన్నం.
బొరుగులు అంటే మరమరాలు, చిత్రాన్నం అంటే ఇన్ the sense ఇప్పుడు లెమన్ రైస్ అంటారు కదా, దానికి మా పల్లెల్లో పేరు చిత్రాన్నం.
మరమరాలు. అవును.
సో అలాగా దాన్ని తీసుకొని వచ్చాము చిత్రాన్నం అని. ఇవి కాకుండా మేజర్గా ఇక్కడ యూనిక్ ఏంటంటే కుష్కా అని పేరు విన్నారు ఎప్పుడైనా?
విన్నాను.
సో ఉంటుందా?
కుష్కా మాకు విజయవాడలో గట్టిగా ఫేమస్ అది.
అదే యాక్చువల్గా మాకేంటంటే టిఫిన్కి అదే తింటాము, డిన్నర్లో తింటాం, లంచ్లో తింటాం కుష్కా అనమాట. కైండ్ ఆఫ్ పలావ్ రైసే బట్ సపరేట్గా వండుతారు.
అవును. అవును.
సో దాన్ని తీసుకొని వచ్చాము కుష్కా. అది కాకుండా రాగి సంగటి కూడా తీసుకొని వచ్చాము. సో ఇవి యూనిక్ ఇక్కడ.
మెయిన్లీ రాయలసీమ, ముఖ్యంగా రాయలసీమ ఫ్లేవరు, ఆ కడప కారం, అదే ఉల్లికారం, అట్ the same time ఆ సగిలేటి ఏరియాలో ఉన్నటువంటి టేస్ట్.
ఆ ఫ్లేవర్. అవును అవును అవును. ఈవెన్ మిర్చి కూడా మేము గోయింగ్ ఫార్వర్డ్ మా ఏరియాలో పండిన మిర్చినే కొనుక్కొని వచ్చి థాట్ ఉంది.
అంటే మీ కారం ఆ ఘాటు, అంటే రాయలసీమ అనగానే ఆ ఘాటు అదంతా కనిపిస్తూ ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది.
నెక్స్ట్ ఏంటంటే మీ యాంబియన్స్, వాల్ పెయింటింగ్స్, అంటే బయట ఒక రెండు రకాల ఎద్దులు, అవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
అవును.
దానికి కూడా మీరు స్టోరీ చెప్పారు ఒకసారి వ్యూవర్స్ కోసం.
అంటే బేసిక్గా ఏంటంటే నేను పర్సనల్గా ఎద్దు అంటే నాకు ఇష్టం. ఎందుకు ఇష్టం అంటే నేను వ్యక్తిగతంగా నమ్మేది ఏంటంటే మనిషి నాగరికత ఇంత అభివృద్ధి చెందడానికి ఎద్దు తరతరాలుగా తను చేసిన శ్రమే నమ్ముతాను నేను.
ఎస్.
ఎందుకంటే ఎద్దు లేనిది భూమి దున్నలేవు, భూమి దున్నలేనిది ఆహార ఉత్పత్తి రాదు, ఆహార ఉత్పత్తి లేని మిగులు ఉండదు, మిగులు లేని నాగరికత లేదు, నాగరికత లేనిది డెవలప్మెంట్, డెవలప్మెంట్ లేని ఇంత స్థాయికి రాలేము. సో వీటన్నిటి వెనక చూస్తే అది పుడుతుంది, సేద్యం చేస్తుంది, చివరి దాని మాంసాన్ని కూడా వాడతారనమాట.
చనిపోతుంది.
సో ఇలాగే ఎద్దు జీవితం మొత్తం మనిషికే పోయింది. నాకు అలా ఎద్దు అంటే ఇష్టం పర్సనల్గా. ఇవి కాకుండా ఓవరాల్ నా కథల్లో ఉంటుంది, నేను చెప్పే ప్రకృతిలో ఉంటుంది, ఎద్దు అనేది కామన్గా ఉంటుంది. ఇక్కడ బయట ఉన్న రెండు ఎద్దులు ఏంటంటే ఒకటి ధీరా. ధీరా ఏంటంటే ఇది డివిఆర్ బుల్స్ అని మన కృష్ణా జిల్లా నుంచి ఒకరు
అంటే ఆ ఒరిజినల్‌గా ఉన్నవే. అది కేవలం అంటే అదొక పెయింటింగే గాని ఒరిజినల్‌గా దాని వెనక ఉన్నవే అవి.
పెయింటింగ్ కాదు,
హ్మ్.
ధీరా ఏంటంటే నంద్యాలలో అంటే ఓవరాల్ మనకి బండలాగుడు పోటీలు ఎక్కువ.
హ్మ్. హ్మ్. అవును.
సో మొత్తం ఆంధ్రప్రదేశ్ లెవెల్లో టాప్ ఎక్కడంటే మహానంది.
హ్మ్.
శివరాత్రి రోజు మహానంది దగ్గర గెలిచిన ఎద్దులు సూపర్ స్టార్స్ అనమాట ఆ ఇయర్కి.
బండలాగుడు పోటీలు. ఆ! హ్మ్.
సో అక్కడ ఒక కాంపిటీషన్ ఉంటుంది.
హ్మ్.
కన్సిక్యూటివ్గా 3 సార్లు ఒక ఎద్దు లాగిందంటే దానికి వెండి నంది బహుకరిస్తారు, 5 సార్లు లాగితే బంగారు నంది ఇస్తారు.
ఓకే. హ్మ్.
సో ఇప్పటి వరకు ఎంటైర్ బండ పందాల చరిత్రలో ఏ ఎద్దు కూడా లాగలేదు.
హ్మ్.
సో లాకపోతే ఏం చేశారంటే ఈ ఎద్దు ఉంటుంది కదా, ఈ రనా ధీరా అనే 2 ఎద్దులు వేసి ఒకసారి లాగినాయి.
హ్మ్.
సో వీళ్ళు ఏం చేశారంటే ఒక ఎద్దునే హోల్డ్ చేయాలి, నెక్స్ట్ ఎద్దు మార్చాలను.
హ్మ్.
రనాన్ని వదిలిపెట్టి ధీరాన్ని పెట్టుకున్నాను, నెక్స్ట్ ఇయర్ ధీరాన్ని పెట్టుకుని ఇంకో దాన్ని వదిలేసి ఇలా 3 సార్లు అది గెలిచింది.
హ్మ్. హ్మ్.
గెలిచిన తర్వాత వన్ ఫైన్ డే అది హార్ట్ అటాక్తో చనిపోయింది.
అబ్బా! హ్మ్.
సో నాకు ఎప్పుడు నుంచి ఉండేది అది ఒక సూపర్ స్టార్, అంటే ఒక మనిషి పౌరుషానికి కానీ రాజస్థానికి కానీ శ్రమకు ప్రతీక కదా, దాన్ని పెట్టాలని పెట్టాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
యువతల పక్క ఉన్న ఎద్దు గిత్త అనమాట, ఒంగోలు గిత్త.
ఒంగోలు గిత్త. హ్మ్.
అది మా ఇంట్లో పుట్టి పెరిగిన గిత్త.
హ్మ్.
మా ఇంట్లో ఆవు ఉంటుంది, ఆవు పుట్టింది పెరిగింది అది. సో దాని ఫోటో ఇస్తే గీయించారని.
హ్మ్. ఓకే. ఈ పక్కనేమో మొత్తం ఇదంతా హ్మ్.
ఇదంతా నది పరివాహకం.
హ్మ్.
ఇదేంటంటే మనకి చూస్తే ఇక్కడ అక్కడ మొదలు పెడితే నారు చల్లడం మొదలుపెట్టి నాటడము, కోయడము, పంట తీసుకురావడం, ఇంటికి తీసుకురావడము, ఒక ఫుడ్ ప్రాసెసింగ్ ఎలా ఉంటుందో చూపిస్తారు.
సేద్యం. హ్మ్. అవును. ఒక చక్కగా ఒక గ్రామీణ వాతావరణం. హ్మ్.
ఇది గ్రామీణ కల్చర్ అన్నమాట.
హ్మ్. ఓకే.
ఇంకోటి మనకి ఇటు సైడు కలివికోడి ఉంది, sagileti ruchulu కలివికోడి.
హ్మ్. ఆ! హ్మ్.
కలివికోడి ఏంటంటే ప్రపంచంలో దేనికి లేని ప్రఖ్యాతి బద్వేలుకుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ కలివికోడి 13 రకాల రాగాలు తీస్తుంది.
హ్మ్.
దాని ఆవాసం ఓన్లీ లంకమల మాత్రమే, ప్రపంచంలో ఇంకా ఎక్కడా ఉండదు.
హ్మ్.
వేరే దీని స్పీసీస్లో వేరేటి ఉంటాయి కానీ ఇది ఇక్కడే ఉంటుంది.
ఓకే.
సో ఇది 1848లో బ్రిటిష్ వాళ్ళు కనుక్కున్నారు.
హ్మ్.
అది చనిపోయింది అనుకుని 148 తర్వాత 1987లో మళ్ళీ కనపడింది, ఇప్పుడు మళ్ళీ పోయింది.
హ్మ్.
సో ఆ కలివికోడి పేరు మీద లంకమల అనేది వైల్డ్ లైఫ్ శాంక్చురీ అయింది.
ఓకే.
అంత యూనిక్నెస్ అనమాట.
హ్మ్.
సో దాన్ని కూడా అంటే మా ప్రాంతానికి తగ్గట్టు ఇక్కడ పెట్టారు.
అంటే మీలాంటి రచయితలను కదిపితే అసలు <chuckles> చాలా విషయాలు తెలుసుకోవచ్చు.
<laughs> యా యా
అంటే కేవలం ఇదొక అంటే నేను జనరల్‌గా అన్ని చోట్లకి వెళ్తుంటాను. ఒక రెస్టారెంటో, హోటలు అంటే ఆ స్థాయి.
యా
కానీ ఇక్కడ ప్రతి దానికి ఒక దాని వెనక ఒక స్టోరీ, దాని వెనక ఇదంతా అంటే అక్కడ ఫుడ్ దగ్గర నుంచి మీ వాల్స్ వరకు కూడా ప్రతిదీ ఒక కనెక్టివిటీ ఉన్నది ఇక్కడ.
డిస్క్రిప్షన్ ఉందా? <laughs>
అంటే ఇది మీకెంత ప్రత్యేకమో నాకు అర్థమవుతుంది.
అని we travel అనమాట. బేసిక్గా ఏంటంటే కరోనా టైంలో అందరూ ఇంటి దగ్గర కూర్చుంటే మేము తిరిగాము.
హ్మ్. హ్మ్.
తిరిగినే చూసిన జీవితం విధానం ఇక్కడే కాదు, జనరల్ కోస్తా, నెల్లూరు, పెన్నా సంగమాలు కూడా చూసాము.
హ్మ్. హ్మ్.
సో అక్కడి నుంచి వచ్చిన అవుట్పుట్ ఇక్కడ కనపడుతుంది.
ఓకే. మీరు రాసిన బుక్స్ పేర్లు కూడా ఒకసారి చెప్తారా?
బుక్స్ పేరు వచ్చేసి ఫస్ట్ బుక్ లంకమల దారులో, అది వచ్చేసి ట్రావెలాగ్, అంటే మా ప్రాంతంలో తిరిగిన కొండలు, కోనలు, తర్వాత ప్రాజెక్టులు, డ్యాములు తిరిగిన ప్రయాణాలు అది.
లంకమల్ల దారుల్లో. హ్మ్. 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 హ్మ్.
సెకండ్ బుక్ వలపటెద్దు, అది షార్ట్ స్టోరీస్, అంటే 11 స్టోరీలు కలిపి ఒక బుక్ వేసాము.
వలపటెద్దు. హ్మ్. ఓకే.
థర్డ్ది వచ్చేసి పొట్టేలు, ఇది ఒక నవల, ఇది మదర్స్ అండి.
పొట్టేలు. హ్మ్.
ఇవన్నీ కూడా విలేజ్ నేటివిటీతోనే ఉంటాయి.
Rural backdrop. హ్మ్.
హాయ్ అండి, నా పేరు అవినాష్. ఒక 10 డేస్ అయినట్టుంది sagileti ruchulu పెట్టి. మేము కూడా ఓపెనింగ్ డే వచ్చాము. మళ్ళీ ఓపెనింగ్ డే రోజు ఆఫర్లు పెట్టారు. బట్ ఆ 2 డేస్ కాకుండా ఒక 3-4 డేస్ తర్వాత నుంచి రెగ్యులర్గా వస్తున్నాము. ఒక 2 to 3 times వచ్చాము. ఒకసారి రాగి సంకటి, dosa with chicken curry, dosa with paya try చేసాము. పాయ నాకు చాలా బాగా నచ్చింది. పాయ మంచిగా కుక్ అయ్యింది, బాగుంది. అండ్ చికెన్ కర్రీ కూడా దోశలోకి బాగుంది. అలానే పూరి చికెన్ కర్రీ కూడా ఒకసారి తిన్నాము, అది కూడా నచ్చింది బాగా. అంబియన్స్ కూడా మంచిగా. సగిలేటి అంటే నాకు తెలిసి రాయలసీమ ఆ రివర్ సంబంధించిన పేరు నుంచి పెట్టారు. అంబియన్స్ కూడా అలానే అనిపిస్తుంది. కొంచెం విలేజ్ బ్యాక్డ్రాప్ లాగా, వాల్స్ కానీ ఫ్లవర్స్ పెట్టడం ఇవన్నీ బాగా అనిపించింది. సో బాగా నచ్చింది కాబట్టి ఇంక రెగ్యులర్గా వస్తున్నాము. మా వైఫ్ నేను రెగ్యులర్గా వచ్చి తింటూ ఉంటాం. బాగుంది.
Hyderabad Pragathi నగర్లో ఉన్నటువంటి sagileti ruchulu అనే ఒక చిన్న హోటల్లో ఉన్నాను అనమాట. ఇక్కడ నాన్ వెజ్ టిఫిన్స్ బాగా ఫేమస్. అంటే అఫ్కోర్స్ రెగ్యులర్ వెజిటేరియన్ tiffins కూడా ఉంటాయి. బట్ ఇక్కడ ఏంటి స్పెషాలిటీ అంటే సగిలేటి అనేది నేను ఏదైనా ఇంటి పేరో లేకపోతే ఈ పేరో అనుకున్నాను. బట్ అదొక రాయలసీమలో ఉన్నటువంటి బద్వేల్ అనే ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఉపనది అట. అంటే పెన్నా నదికి ఉపనదే ఈ సగిలేటి అనేది. ఈ సగిలేటి నది ఆ పరివాహక ప్రాంతాల్లో ఉండే రుచులను ఈరోజైతే మనం టేస్ట్ చేయబోతున్నాం అనమాట. రీసెంట్గానే Hyderabad Pragathi Nagar 3 Monkeys junction నుంచి మధురా నగర్ వెళ్ళే రూట్లో ఈ sagileti ruchulu ఉంటుంది. అంబియన్స్ అంతా కూడా మనకి ఒక పల్లెటూరి వాతావరణంలో ఉన్నట్టే ఒక వైబ్ ఉంటుంది. చక్కగా అంటే మనకి ఆ గోడల మీద ఆ చిత్రాలు కానివ్వండి, చుట్టూ ఆ యాంబియన్స్ కానివ్వండి, ఒక పల్లెటూరులో ఒక హోటల్ ఉంటే ఎట్లా ఉంటుందో అట్లాగే ఉంటుంది. ఇకపోతే ఇక్కడ మెయిన్ ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఎర్రకారం ఇక్కడ కనిపిస్తుంది కదా. మనం గతంలో కడప షూట్లకి వెళ్ళినప్పుడు కూడా మనకి ఈ ఎర్రకారం ఆ ఏరియాలో ఎంత ఫేమస్సో మనం చూసాం. ఎర్రకారంతో దోశలు అంటే అన్నిట్లోని కూడా ఇంక ఈ ఎర్రకారాన్ని రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. దోశల్లో కానీ ఇడ్లీలో కానీ అన్నిట్లోనూ ఎర్రకారం ఉంటుంది. ఎర్రకారం లేకపోతే రాయలసీమలో ముద్ద దిగదన్నమాట ఒక రకంగా, ముఖ్యంగా ఆ టిఫిన్స్లో. అలాగే ఇక్కడ టిఫిన్స్ ఉంటాయి. అలాగే రాగి సంకటి, దానికి కాంబినేషన్గా నాటుకోడి ఉంటుంది, కావాలనుకుంటే పాయా ఉంటుంది. మనకి ఏ కాంబినేషన్ అయినా కొన్ని కాంబోస్ ఉన్నాయి, ఆ కాంబోస్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే కుష్కా కూడా ఉంటుందన్నమాట. మెయిన్లీ ఇక్కడ నా టేబుల్ మీద ఉన్నాయి, ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తే చికెన్ కర్రీ ఉంది, తలకాయ కూర, పాయ, అలాగే నాటుకోడి, ఈ నాలుగు కూడా నాన్ వెజిటేరియన్ కర్రీస్ అనమాట. ఈ కర్రీస్కి కాంబినేషన్ టిఫిన్స్ ఇవి. అలాగే ఎర్రకారం, అలాగే మనకి పల్లీ చట్నీ, చక్కగా ఒక ప్లేట్లో అరిటాకులో సర్వ్ అనేది చేస్తారనమాట. దీన్ని స్టార్ట్ చేసిన వాళ్ళు వివేక్ లంకమల అని ఒక రైటరు, అంటే బేసిక్గా ఆయన సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనుకోండి, బట్ రైటర్ కూడా. అలాగే ఇంకా చాలా కళలు ఉన్నాయి ఆయనలో, ప్రకృతి ప్రేమికుడు అనొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి అతనికి. మెయిన్ వృత్తి కాకుండా ప్రవృత్తులు అయితే చాలా ఉన్నాయన్నమాట. సో అట్లాంటి ఒక ప్రకృతి ప్రేమికుడు, రూరల్ అంటే పల్లెటూర్ల నుంచి వచ్చిన ఒక ఫుడ్ లవర్, అలాగే నేచర్ లవర్ పెట్టినటువంటి ఈ హోటలే ఈ sagileti Ruchulu. జనరల్గా అంటే మనకి గోదావరి రుచులు ఎట్లా చెప్పుకుంటాం అంటే, గోదావరి రుచులు అంటే ఆ గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఉన్న రుచులు ఏవైతే ఉంటాయో అవి గోదావరి రుచులు. అలాగే ఈ సగిలేటి నదీ పరివాహక ప్రాంతాల్లో ఉండే రుచులు ఈ sagileti Ruchulu అనమాట. ఒక్క ముక్కలో సింపుల్గా చెప్పాలంటే. సో ఉదయం ఉంటుంది టిఫిన్, అలాగే సాయంత్రం ఉంటుంది. ఉదయం మనకి మార్నింగ్ 7 నుంచి స్టార్ట్ అవుతుంది, 10:30 11 వరకు ఉంటుంది. అట్లాగే ఈవినింగ్ కూడా ప్రతిరోజు 5 గంటలకి స్టార్ట్ అవుతుంది, నైట్ 10:30 వరకు కూడా ఈ హోటల్ అయితే ఉంటుందన్నమాట. టేస్ట్ చేసే ముందు ఒకసారి వీళ్ళ మెనూని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే వీళ్ళ దగ్గర వెజ్ కాంబో ఉంటుంది, అంటే వెజ్ టిఫిన్స్ ఉంటాయి, ఇడ్లీ ఉంటుంది, దోశ ఉంటుంది, వడ ఉంటుంది, ఇవన్నీ కూడా మనకి వెజిటేరియన్ టిఫిన్స్ ఉంటాయి. అలాగే పూరి కూడా ఉంటుంది. బట్ పూరి అయితే మనకి మ్యాక్సిమం అంటే వెజ్ కాంబోలో కూడా, వెజ్ కాంబోలో ప్లెయిన్ దోశ ఉంది, ఇడ్లీ ఉంది, వడ ఉంది, పొంగల్ ఉంది, పూరి ఉంది, ఇవి ఉన్నాయి. వెజ్ కాంబో వచ్చి 80 రూపీస్. అట్లాగే మామూలుగా రెగ్యులర్గా వెజిటేరియన్ టిఫిన్స్ అయితే వీళ్ళ దగ్గర మినిమం 40 నుంచి ప్రైసెస్ అయితే స్టార్ట్ అయ్యాయి. 40, 50, హైయెస్ట్ కొంచెం 70 ఉన్నాయి వెజిటేరియన్లో. ఇకపోతే నాన్ వెజిటేరియన్లో అయితే మాత్రం, నాన్ వెజిటేరియన్ లవర్స్కి అయితే మాత్రం డ్యామ్ షూర్ పండగే. చికెన్ ఉంటుంది, నాటుకోడి ఉంటుంది, పాయ, తలకాయ, వాటిలో కాంబో అంటే మీకు తలకాయతో దోశ, అలసంద వడ, పూరి, ఇడ్లీ ఇవన్నీ ఉంటాయి. ఈవినింగ్ టైం అయితే చపాతీ, పరోటా ఇవి కూడా ఉంటాయట. అలాగే పాయాలో మళ్ళీ సేమ్ ఐటమ్స్ పాయ కాంబినేషన్ తినొచ్చు, సేమ్ ఐటమ్ మనకి చికెన్ కాంబినేషన్లో తినొచ్చు, సేమ్ ఐటమ్స్ నాటుకోడి కాంబినేషన్లో తినొచ్చు అనమాట. ఓవరాల్గా నాన్ వెజ్ కాంబోస్ సింగిల్గా అయితే 160 అలా ఉన్నాయి, 120, 160, చికెన్తో అయితే 120 రేంజ్ ఉంది, నాటుకోడి అయితే 160 రేంజ్ ఉంది, ఓన్లీ పాయతో అంటే 170, ఓన్లీ తలకాయతో అయితే 160. ఇవే టిఫిన్స్. లేదు కొంచెం కాంబో అన్నీ టేస్ట్ చేయాలనుకుంటే చికెన్ కాంబో 170, చికెన్ కాంబోలో అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, నాటుకోడి కాంబోలో అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, అది 200, తలకాయ కాంబోలో అయితే 210, పాయ కాంబోలో అయితే 220 అనమాట. ఇడ్లీ, పల్లి చట్నీ అంటే వెజ్ ఫీల్ కోసం. నెక్స్ట్ మెయిన్ ఏంటంటే ఉల్లిగారం.
రాయలసీమలో ఈ ఉల్లికారానికి ఉన్న డిమాండ్ మామూలుగా ఉండదు. ఈ ఉల్లికారం ఎందులో కాంబినేషన్గా తిన్నా కూడా అదిరిపోద్ది. ముఖ్యంగా దోశల్లో ఆ దోశ వేసేటప్పుడే పైన ఉల్లికారం వేసి చక్కగా తిప్పి దోరగా కాల్చిచ్చి తింటే ఉంటుందండి, ఓ రేంజ్లో ఉంటుంది. ఈ ఉల్లికారం చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. అంటే రెగ్యులర్గా అలసంద వడ కూడా ఉంటుందట. అలసంద వడ ఎప్పుడైనా లేకపోతే మనకి మినపగారి చాలా స్మూత్గా ఉంది. గారికి అయితే మాత్రం కాంబినేషను ఖచ్చితంగా నాన్ వెజ్ ఉండాలి. బాగుంది. ఆ రాయలసీమ ఆ స్పైసీ తెలుస్తుంది. ముఖ్యంగా రాయలసీమలో మనకి తలకాయ కూరకి నాటుకోడికి మంచి డిమాండ్ ఉంటుంది. నాటుకోడి కూర విత్ గారె. ఎప్పుడు గారికి మంచి కాంబినేషన్ ఏంటంటే నాటుకోడి. నాటుకోడి కాంబోలో చక్కగా ఈ గారి తింటే అదిరిపోద్ది. అదిరింది అబ్బా. ఇక పాయాకు సరైన కాంబినేషను పూరి విత్ పాయ. పాయ అదిరింది భయ్య. వివేక్ లంకమల్ల గారు అయితే ఇక్కడ గోడల మీద ఉన్న ఆ ఎద్దుల గురించి కూడా స్టోరీలు చెప్పారు. అసలు ఆ స్టోరీ వింటేనే అసలు చాలా, ఆ ఎద్దు గురించి ఒక స్టోరీ చెప్పారు. అదంతా చెప్తే ఇక్కడ మీకు లెందీ అయిపోద్దేమో. బహుశా ఎప్పుడైనా హోటల్కి వస్తే మాత్రం అడగండి ఇక్కడ ఎవరైనా. అంటే ఎద్దు అంటే ఇష్టమనే కాదు, అంటే అదొక కథలో ఉండే ఒక ఎద్దు క్యారెక్టర్. రాగి సంకటి చూసారా, చక్కగా నెయ్యి. ఇదైతే మనకి తలకాయ కూర కాంబినేషన్ ఇచ్చారు. బట్ నేను ఇందులో నాటుకోడి కాంబినేషన్ తిందాం అనుకుంటున్నాను.
బాగుంది. మెయిన్ ఏంటంటే ఏ ఫ్లేవర్ తీసుకున్నా ఫ్లేవర్లో ఒక విలేజ్ వైబ్ ఉంది. At the same time Rayalaseema ఆ స్పైసీ ఉంది. ఆ స్పైసీ హెవీగా లేకుండా, అంటే సింపుల్గా ఎఫోర్డబుల్ అన్నట్టు. అంటే విపరీతమైన కారం పెట్టింది అనుకోండి తినలేం. నిజంగా అసలైన రాయలసీమ కారం తింటే అయిపోతాం మనం. బట్ అందరూ తినగలిగేటట్టే ఉంది. అంటే చిన్నపిల్లలు సైతం తినగలిగేటట్టే ఉందన్నమాట. అంటే ఇంత ఇస్తారనుకోకండి, నేను అన్నీ కొంచెం కొంచెం పెట్టమన్నాను, కొంచెం కొంచెం పెట్టారు. ఫినిషింగ్ టచ్ కుష్కా. కుష్కాకి మళ్ళీ ఈ నాటుకోడి ఇచ్చారు కాంబినేషను. గోంగూర చట్నీ, గోంగూర చట్నీ కూడా ట్రై చేద్దాం. ఇట్లాంటివే కొన్ని కొన్ని ఒరిజినల్ రూరల్ అథెంటిక్ తీసుకొస్తాయి. నాకు మెయిన్ ఈ రెండింటికంటే కూడా ఆ టిఫిన్స్ బాగా నచ్చాయి. టిఫిన్స్ ప్రతి కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. అంటే మనం ఏ కాంబినేషన్తో ఏదైనా తినొచ్చు. కుష్కా అండ్ తలకాయ ట్రై చేద్దాం. ఎవరికి ఏ కాంబినేషన్ నచ్చితే ఆ కాంబినేషన్ హ్యాపీగా తినొచ్చు. ప్లేస్ బాగుంటుంది, లోపల అంబియన్స్ కానీ బయట కూర్చొని అరుగుల్లా ఉంటుంది, లోపల కూడా అరుగుల్లో ఉంటుంది, బయట కూడా అరుగుల్లో కూర్చొని తినొచ్చు. ఒక్కొక్క రీజియన్ది ఒక్కొక్క టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఈ సగిలేటి నదీ పరివాహక ప్రాంతంలో ఉండే ఆ రుచులు కూడా, వాళ్ళ స్టైల్ కూడా చాలా బాగుంది. ఖచ్చితంగా ఎవరైనా ఇటు సైడ్ ఉంటే వస్తే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. Pragathi Nagar 3 monkeys lights junction నుంచి మధురా నగర్కి వెళ్ళే రూట్లో ఉంటుంది. బయటికి కూడా మనకి నైట్ టైం వచ్చిన మంచి బయటగా బోర్డు కనిపిస్తుంది, మార్నింగ్ టైం అయినా బోర్డు కనిపిస్తుంది. హ్యాపీగా వచ్చి మీకు నచ్చిన non vegetarian or veg tiffins అయితే ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి. ఇది Hyderabad ప్రగతి నగర్లో ఉన్నటువంటి sagileti ruchulu కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.